IPL 2025లో గత 4-5 మ్యాచ్ల నుంచి క్రికెటర్ల బ్యాట్స్ ని ఎంపైర్లు తనిఖీలు చేస్తున్న విషయం తెలిసిందే. బ్యాటర్లు క్రీజులోకి వస్తున్న సమయంలో ఎంపైర్లు వాటిని తనిఖీ చేస్తున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే బ్యాట్ సైజ్ రూల్స్ కి అనుగుణంగా లేని కారణంగా మ్యాచ్ సమయంలో KKR batsmen Sunil Narine, Anrich Nortje, Ramandeep Singh bats ని మార్చాలి అని ఎంపైర్లు ఆదేశించారు. దీంతో వారు వేరే బ్యాట్లతో ఆడాల్సి వచ్చింది. bcci rules ప్రకారం బ్యాట్ వెడల్పు 10.79 సెంటీమీటర్లని మించకూడదట. బ్యాట్ మందం 6.7 సెంటీమీటర్లు, పొడవు 96.4 సెంటీమీటర్లు, బ్యాట్ అంచు వెడల్పు 4 సెంటీమీటర్లుగా ఉండాలి. ఒకవేళ రూల్స్ కి విరుద్ధంగా ఉంటే బ్యాట్లని ఖచ్చితంగా మార్చాల్సిందే. అయితే ఈ ఐపీఎల్ సీజన్లో బ్యాట్ల సైజు విషయమై తనిఖీ జరుగుతున్న సమయంలో ఓ బ్యాట్ డాక్టర్ గురించి తెలిసిందే. బ్యాట్ డాక్టర్ ఏంటి అని అనుకుంటున్నారా? అతడే ప్రస్తుతం పలువురు ఐపీఎల్ స్టార్ క్రికెటర్ల బ్యాట్స్ ని రిపేర్ చేస్తున్నాడు అని తెలిసిందే. ముఖ్యంగా kkr బ్యాటర్ల బ్యాట్స్ ని సర్వీస్ చేస్తున్నాడు అని సమాచారం అందింది. అతడి పేరు అజిత్ కుమార్ శర్మ. వెస్ట్ బెంగాల్లోని హతియారాకు చెందిన ఇతడి వృత్తి బ్యాట్లని సర్వీస్ చేయడం. ఈ విషయమై అజిత్ మాట్లాడుతూ, బ్యాట్లో ఏమైనా సమస్య వస్తే క్రికెటర్లు తమ బ్యాట్లని నా వద్దకు పంపిస్తారు, లేదా నన్ను పిలిపిస్తారు. Rinku Singh, Venkatesh Iyer, Nitish Rana, Manish Pandey, Ramandeep Singh, Phil Salt, Sunil Narine, Varun Chakravarthy, Andre Russell, Joe Root, Ben Stokes వాళ్ళ బ్యాట్లని రిపేర్ కోసం నా వద్దకి తీసుకొచ్చారు. అయితే Sunil Narine బ్యాట్ వెడల్పులో ఎటువంటి సమస్య లేదు. కాకపోతే అతడి బ్యాట్ హ్యాండిల్లో కొంత సమస్య కనిపించింది. కొన్నిసార్లు నేను వాళ్ళ హోటల్ దగ్గరికే వెళ్తూ ఉంటాను. అక్కడే వారి బ్యాట్లకి ఏం రిపేర్ ఉంటే అది చేసి ఇచ్చేస్తాను. ఓపెనింగ్ మ్యాచ్ లో Phil salt బ్యాట్ విరిగింది. దాన్ని నా దగ్గరే బాగు చేయించారు. గతేడాది నుంచి అతడు నా దగ్గరే బ్యాట్ సర్వీస్ చేయిస్తున్నాడు. అంతర్జాతీయ మ్యాచ్ల సమయంలో కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నేనే Phil salt బ్యాట్ ని బాగు చేసి ఇస్తాను. ఒక బ్యాట్ రిపేర్ చేసినందుకు 800 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు తీసుకుంటాను. అయితే ఐపీఎల్ బ్యాటర్ల బ్యాట్లకి ఇతర బ్యాట్లకి సర్వీస్ ఛార్జ్ ఒకేలా ఉండదు అని చెప్పుకొచ్చాడు అజిత్.